అంతకంటే పచ్చి మోసం అక్కర్లా. వాళ్ళు మిగతా వాళ్ళ భూముల గురించి మాట్లాడుతున్నారు. ఇంకొక విచిత్రం చూడండి, అమరావతిలో భూ సమీకరణ కాకుండా భూసేకరణకి ఈ 55,000కి దిక్కు లేదు, ఏం కట్టలా, ఆ 4 తప్పించి ఇంకా భూములు తీసుకోవడానికి ప్రయత్నించారు భూసేకరణ పేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడే కదా పెరుగన్నం తిని పవన్ కళ్యాణ్ ఉద్యమం చేసింది, అప్పుడే కదా ఆపింది భూసేకరణ.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆపి ఏం చేశారు, గ్రీన్ జోన్ అని ప్రకటించారు.
అవును.
ఎవరైతే భూములు ఇవ్వలేదో కృష్ణా గుంటూరు జిల్లాల్లో క్రయ విక్రయాల నిషేధం సిఆర్డీఏ పరిధిలో, కొనుగోలు చేయకూడదు, అమ్మడానికి వీల్లేదు, ఓన్లీ అగ్రికల్చరల్ ల్యాండ్ కిందనే వాడాలి దాన్ని, అక్కడ కన్స్ట్రక్షన్ చేయకూడదు.
హ్మ్. అమ్మడానికి లేదు. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకని అలాగ గనక చేస్తే ఇప్పుడు ఆయనది మన మురళీమోహన్ గారికి సంబంధించిన జైబేరీది ఉంది, మనకి హైవే మీద వెళ్తుంటే కనబడుతుంది, ఇటు నుంచి వెళ్తే రైట్ సైడ్ గుంటూరు నుంచి వెళ్తుంటే, విజయవాడ నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్ కనబడుతుంది.
హుహు. జయభేరి. అవును. అవునవును. అవును. ఆ! విజయవాడ నుంచి రాగానే ఎంట్రన్స్‌లో. హ్మ్. హ్మ్. హ్మ్.
దాని పక్కన ఉన్నటువంటి వాడు అది అంత పెద్ద అపార్ట్మెంట్ కడితే దాని పక్కన ఇంకొక రియల్ ఎస్టేట్ వాడు వచ్చుకుండా
హ్మ్. అవును.
అంతకంటే పెద్దది కడతాడుగా, ఆ పక్కనంతా కొనాలి కదా.
కడతారు. ఎందుకు కట్టరు? హ్మ్. హ్మ్.
ఎందుకు కన్స్ట్రక్షన్ లేవు అవన్నీ?
అవన్నీ పొలాలే ఉన్నాయి.
ఎందుకని గ్రీన్ జోన్ ప్రకటించి అమ్ముకోవడానికి వీల్లేదు, కొనడానికి వీల్లేదు, కట్టడానికి వీల్లేదు.
మరి ఆయనకెలా వచ్చింది?
ఆయనకు ఒక్కడి వరకే పర్మిషన్ ఇచ్చి ఆ తర్వాత గ్రీన్ జోన్ అన్నారు చివరిలో, అది చేసుకొచ్చింది.
హుహు. హ్మ్. హ్మ్.
అట్లాగా మా వాళ్ళందరూ అమ్ముకోవాలి, మా వాళ్ళు బాగుపడాలి, మిగతా వాళ్ళందరూ నాశనం అయిపోవాలి.
హ్మ్.
రియల్ ఎస్టేట్ మొత్తం పాపం రైతు.